ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్టేట్ ఎలక్షన్ రోల్ అబ్జర్వర్ మురళీరెడ్డి ఐఏఎస్ అధికారి మంగళవారం దుర్గానగర్ టూలో వారు పర్యటించారు. ఇంటింటా తిరుగుతూ మీకు ఓటు హక్కు ఉందా, ఓటు ఏమైనా తొలగించారా, తొలగించేటప్పుడు మీ అనుమతి తీసుకున్నారా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని విషయాలను వార్డు కుటుంబంలో గల వారిని అడిగి తెలుసుకున్నారు. ఆ వార్డు యొక్క ఓటరు జాబితాను కూడా వారు పరిశీలించారు. ఇంటికి తాళాలు వేసిన వాటిని కూడా పరిశీలిస్తూ తాళం వేసిన వారి వివరాలను, వారికి ఓటు హక్కు ఉందా అని పక్కింటి వారిని అడిగి తెలుసుకున్నారు. ఓటు హక్కు వినియోగంలో గాని ఫారం సిక్స్ సెవెన్ ఎయిట్లలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అక్కడి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఓటు హక్కు వినియోగంలో గాని తొలగింపులు, మార్పులు, చేర్పులు, బదిలీల విషయంలో అధికారులు ఖచ్చితంగా ఎన్నికల నియమ నిబంధనలు పాటించాలని వారు ఆదేశించారు. ఎక్కడా ఎటువంటి పొరపాట్లు రానియకుండా అధికారులు జాగ్రత్తలను పాటిస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని వారు సూచించారు. అనంతపురంకు తిరిగి వెళ్లారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమేష్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, తహసీల్దార్ యుగేశ్వరీదేవి, ఎన్నికల సిబ్బంది రాజ్ కుమార్, దుర్గానగర్ సచివాలయ బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అలా ఉంటుంది సార్. కొంచెం వీళ్ళు పోయినప్పుడు వాళ్ళు
రెంట్ తక్కువ అని చెప్పి షిఫ్ట్ అయ్యారంట సార్.
సో అంతకుముందు ఇక్కడ వాళ్ళకు ఓటు ఉండేది, ఇప్పుడు అక్కడికి షిఫ్ట్ అయిపోయినారు.
సిక్స్ మంత్స్ ఒకసారి అక్కడికి వెళ్ళిపోయినారు సార్.
అందుకని మీరు తొలగించేసినారు, షిఫ్ట్ చేసినారు అవతలికి.
తొలగించలేదు సార్, షిఫ్ట్ చేసినారు సార్ అంతే. అవును సార్.
ఆ, ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరు ఉంటున్నారు?
ఈ ఇంట్లో కొత్తపేట వాళ్ళు వచ్చినారు సార్ కొత్తగా. టూ మంత్స్కే మనం ఓటు అయితే ఎక్కించుకున్నాం సార్.
ఉమ్,
వాళ్ళు వచ్చి వన్ మంత్ అట్లా అయిపోయింది
ఉమ్. బట్ వాళ్ళకు ఓటు హక్కు ఉందమ్మా?
ఉంది సార్.
మరి వాళ్ళకు కూడా షిఫ్ట్.
ఇది షిఫ్టెడ్ ఓటర్ సార్. అంటే వన్ సెవెంటీ త్రీ అలా ఉంటుంది సార్.
నాకు షిఫ్టెడ్ ఓటర్స్ చూపించారమ్మా మీరు?
అంటే వీళ్ళు వేరే చోటకి వెళ్ళిపోయారు సార్.
ఆ, అదే ఒరిజినల్. నాకు కావాల్సింది ఏంటంటే మీరు ఇక్కడ నుంచి వేరే చోటికి షిఫ్ట్ అయిపోయారని తొలగించినారు అంతే కదా. ఇప్పుడు నాకు అదే అడ్రస్ లో వెళ్తే ఒకసారి వెరిఫై చేద్దామని, వాళ్ళు వెళ్ళినారా లేదా, ఎప్పుడు వెళ్ళినారు ఏందనేది.
అవును సార్, చూపిస్తాను. అక్కడ
ఈ లైన్ లో ఎవరైనా ఉన్నారా అట్లా?
ఇక్కడ నుంచి వెళ్ళిపోయినారు మా ఇప్పుడు ఇక్కడ ఆల్పో.
ఉన్నారు సార్, ఉన్నారు సార్. అక్కడ కొంచెం ముందుకు
పైకి వెళ్ళారా అటు వెళ్ళారా?
కొంచెం అంటే కొంచెం అక్కడ కూడా మళ్ళీ రాస్తున్నాం సార్. కొంచెం ఇది ఎక్స్టెన్షన్ ఏరియా కాబట్టి తిరుగుతూనే ఉన్నాం సార్.
మీకు ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇవ్వడం కానీ, లేదా మాకు లేదు ఓటు హక్కు లేకపోయినా
సార్ ఫోన్ చేసి
అంటే అప్లై చేసినాం కానీ మాకు ఇంకా ఇవ్వలేదు అంటే ఏమైనా
చేసినాడు చేసినాడు.
ప్రజెంట్ అయితే అలాంటివి అయితే ఏం లేదు సార్, తిరిగినాం సార్.
ఎప్పుడైనా అట్లా అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ అట్లా వచ్చాయా?
సో దానికి మనం డిజైన్ ఇస్తున్నాం సార్.
ఏ ఏ టైప్ వస్తున్నాయి
మామూలు పొలిటికల్ పార్టీస్ నుంచే వస్తున్నాయి సార్ వాళ్ళు.
ఇంకా పోలమ్మా దూరము.
ఇక్కడ ఇలా కూడా
అది అక్కడ ముందర ఉంది.
ఆ, మీరు బాండి మీరు బాండి వస్తారు సార్ వస్తారు.
ఇది
అంటే? డెత్ కేసు, డెత్ కేసెస్ ఏదైతే ఉందో
మేము యాక్టివ్ తీసేసుకుంటాం సార్ అక్కడికే. అంటే కొన్ని విషయాలు ఏంటంటే సార్, ఒకసారి మనకు ఇది మొండి గోడలు పెట్టి ఇచ్చారన్నారు. యాక్చువల్గా ఏంటంటే ఒక కేసు పక్క ఇంట్లో ఉన్నారు సార్ వాళ్ళు, పొరపాటున అడ్రస్ తప్పు, డోర్ నెంబర్ తప్పు అట్లా అని బేస్మెంట్ మీద ఇచ్చారన్నారు. అది రిజాల్వ్
అంటే ఇంటెన్షనల్ గా తొలగిస్తున్నారనేది అలిగేషన్.
అంటే అటు వచ్చాయి కానీ మళ్ళీ రిజాల్వ్ అంటే కేసు బై కేసు.
అవు కరెక్ట్.
పర్లేదు పర్లేదు. కాదమ్మా, భానుప్రకాష్ గారు ఉండేవాళ్ళ ఇంతకుముందు ఇక్కడ?
ఆ! ఉన్నారు సార్. ఏడెనిమిదేండ్లు ఉన్నారు. ఇప్పుడే కాలనీలో ఇల్లు తక్కువ అద్దె అని అక్కడ చేరుకున్నాడు.
ఆహాహా. ఓ ఏ కాలనీ అమ్మా?
అది కింద ఆ!
కేకేసి కావాలి సార్, కేకేసి.
అంటే అది మొన్న ప్రభుత్వం కట్టించిన ఇల్లులా అది లేకపోతే?
కాదు కాదు సార్. ఇంతకుముందు ఆహ్, ఫస్ట్ ఇచ్చిందే దాంట్లో.
గవర్నమెంట్ సైట్ అది. ఓహో, దాంట్లో సొంత ఇల్లు కట్టుకొని వెళ్ళిపోయినారు.
లేదు, అద్దెకే తీసుకొని పోయినారు వాళ్ళు. ఈడ రేట్లు ఎక్కువ అయినాయని అద్దెలో.
ఇక్కడ ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అలా ఉంటాయి సార్. కొంతమంది పోయినప్పుడు వాళ్ళు
రెంట్ తక్కువ అని చెప్పి షిఫ్ట్ అయ్యారంట సార్.
సో అంతకుముందు ఇక్కడ వాళ్ళకు ఓటు ఉండేది, ఇప్పుడు అక్కడికి షిఫ్ట్ అయిపోయినారు, అందుకని మీరు తొలగించేసినారు, షిఫ్ట్ చేసినారు అవతలకి.
సిక్స్ మంత్స్ ఒకసారి అక్కడికి వెళ్ళిపోయినారు సార్. తొలగించలేదు సార్, షిఫ్ట్ చేసినారు సార్. అవును సార్.
ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరు ఉంటున్నారు?
ఈ ఇంట్లో కొత్తపేట వాళ్ళు వచ్చినారు సార్ కొత్తగా. టూ మంత్స్కే మనం ఓటు అయితే ఎక్కించుకున్నారు సార్. వాళ్ళు వచ్చి వన్ మంత్ అట్లా అవుతుంది సార్.
బట్ వాళ్ళకు ఓటు హక్కు ఉందమ్మా, మరి వాళ్ళకు కూడా షిఫ్ట్
ఉంది సార్. వాళ్ళకి వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఎన్నాళ్ళకైనా కూడా మా ఇల్లు రెడీ అయిపోయిన వెంటనే వన్ మంత్ లోపల మేము అక్కడికి వెళ్తాము, మాకు ఇక్కడైతే ఓటు వద్దు అని అన్నారు.
రా.
వాళ్ళు వద్దన్నారు, బట్ వాళ్ళు అక్కడే. బట్ ఇదంతా ఒకటే కాన్స్టిట్యున్సీనా?
అవును సార్.
ఒకటి. మళ్ళా వాళ్ళు ఆ రోజు ఓటింగ్ రోజు మాకు పోలింగ్ బూత్ అంత దూరం ఉంది అది ఇది అది అన్నారు కదా.
లేదు సార్.
వాళ్ళ యొక్క విల్లి విల్లింగ్
మీకు ఉందమ్మా ఓటు హక్కు?
ఆ! ఉన్నారు సార్.
ఎప్పుడు మొదటి నుంచి ఉందా మీకు?
ఆ! మొదటి నుంచి ఉంది సార్.
మీ కాలనీలో కానీ ఎవరికైనా ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారా ఓటు హక్కు రావాల్సిన వాళ్ళు?
ఏం లేదు సార్, అందరికి.
అందరికి వచ్చిందా? ఎవరినైనా బలవంతంగా తొలగించేసినారా ఓట్లు?
ఆ! లేదు సార్, అట్లేమి ఎవరు చేయలేదు సార్.
లేదు కదా. విఆర్ఓ గారికి పంపించండి.
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.